Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjineyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ ఒక అదిరిపోయే శుభార్తని చెప్పుకోవచ్చండి. ఇంతకీ ఆ అదిరిపోయే శుభార్త ఏంటో మీరు కనుక తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది జూలై 10వ తేదీన విడుదల చేస్తున్నట్లు, అర్హులైన రైతులందరి ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నామనేసి మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేసి ఎలా చెక్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ వెబ్సైట్కి సంబంధించిన లింక్ కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదనేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి.